ఓ ఓ ఏంటి ఇటు కుక్కలాగా అరుస్తున్నాను అనుకున్నా, తప్పు, కుక్కలాగా. రిషబ్ శెట్టి గారి డైరెక్టర్, ఆయనే హీరో, ఆయనే డైరెక్టర్. ఫైనల్లీ సడన్లీ వచ్చేసింది. అది హిందీలో, తెలుగులో, కన్నడలో, తమిళ్లో అన్ని లాంగ్వేజ్లో మాత్రం దూసుకెళ్ళిపోతుంది. ట్రైలర్ మాత్రం దూసుకెళ్ళిపోతుంది. అన్ని లాంగ్వేజ్లో పిచ్చి పిచ్చిగా దూసుకెళ్ళిపోతుంది కాంతారా. అసలు కాంతారా చాప్టర్ 1 ఎంత బాగుందంటే చాలా బాగుందనమాట ట్రైలర్. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి అట్మాస్ఫియర్ని చూపిస్తూ అడవిలో జరిగేటువంటి ఈ యొక్క స్టోరీ చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం కాంతారా 1 చూసాం, చాలా బాగుంది విషయమే. తక్కువ బడ్జెట్తో వచ్చి క్రేజీ మూవీగా ఒక రికార్డ్ను సృష్టించినటువంటి సినిమా కాంతారా. రిషబ్ శెట్టి గారు, అది కన్నడ ఇండస్ట్రీ, ఎంతో చిన్న ఇండస్ట్రీ అయిన కన్నడ ఇండస్ట్రీ అన్ని లాంగ్వేజ్లో హిట్ అయిపోయింది, సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. యూట్యూబ్ని షేక్ చేస్తూ పోతూ ఉందన్నమాట. ఆయన వచ్చి ఆయన వెల్వేషన్ కానీ, ఆయన నటించిన విధానం కానీ, అక్కడ ఉన్నటువంటి సినిమాటిగ్రాఫ్ అంటారు కదా, ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణం అంతా కూడా ఎంత బాగా అనిపించిందంటే, మనం న్యాచురల్గా ఎలా ఉంటుందో, చాలా వందల సంవత్సరాల క్రితం ఎలా ఉందో కాలం అలా చూపిస్తూ ఒక దేవుని గురించి ప్రత్యేకత చెప్తూ ఎంత బాగుందంటే అంత బాగుంటుంది సినిమా. ఫస్ట్ కాంతారా చూసింది, ఆ తర్వాత ఇప్పుడు వస్తున్నట్టు చాప్టర్ 1, కాంతారా చాప్టర్ 1 ఎలా ఉంటుందో మనం ఇక చూడాలి ఈగర్లీ. నేను కూడా చాలా కాంతారా కోసం చాలా వెయిట్ చేస్తూ ఉన్నాను 2-3 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఫైనల్లీ వచ్చేసిన టీజర్ మాత్రం అద్దరిపోయిందని చెప్పాలి. రిషబ్ శెట్టి గారికి మాత్రం ఇది ఒక పెద్ద హిట్ అవుతుంది. అందరికీ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే సాధారణంగా వచ్చినటువంటి మూవీ బ్లాక్ బస్టర్ అయిపోయింది, ఇండస్ట్రీ హిట్ అయిపోయింది ఆ సినిమా. అలాంటి హంబిల్ మెడ్ ఈ యొక్క ప్రొడక్షన్లో వస్తున్నటువంటి ఈ సినిమా ఇప్పుడు ఊహకందని విధంగా ఉంటుందని అయితే నాకు అనిపిస్తుంది. క్రేజీ అనమాట, క్రేజీగా ఉంటుంది మూవీ అయితే మాత్రం. అట్మాస్ఫియర్ కానీ సినిమాటోగ్రఫీ, రిషబ్ శెట్టి గారి డైరెక్టర్, ఆయన హీరోగా నటిస్తున్నట్టు ఈ సినిమా ఎంత బాగుంటుందని ఇక ఎవరికి తెలియంది కాదు ఈ విషయం అయితే. కానీ చాలా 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 బాగా అనిపించింది నాకైతే కాంతారా చాప్టర్ 1 చూడగానే. అసలు చాలా బాగా అనిపించింది చాప్టర్. అసలు చాప్టర్ 1 చూడగానే చాలా బాగా అనిపించింది. ఫైనల్లీ దూసుకెళ్ళిపోతుంది. యూట్యూబ్ మాత్రం షేక్ చేసి పడేస్తుంది అనమాట. యూట్యూబ్లో మాత్రం వచ్చిన కొన్ని గంటలకే మిలియన్ల వ్యూస్, క్రోర్స్ వ్యూస్ వెళ్తూ పోతూ ఉంది, లక్షల లైక్స్ వస్తూ ఉన్నాయి. అసలు ఈ మూవీ కోసం అక్టోబర్ 2న గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నారు. అసలు ఈగర్లు వెయిట్ చేస్తున్నాను నేను మాత్రం. సూపర్, ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకుండా చూడాల్సిందే కంపల్సరీ. ఎందుకంటే ఆ చుట్టుపక్కల వాతావరణం, ఆ వాతావరణం మామూలుగా న్యాచురల్ సినిమాటోగ్రఫీలో తీస్తున్నటువంటి ఈ మూవీని ఎవరైనా చూడాలి. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. కాంతార మూవీ చూసినాం. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో వచ్చేటువంటి ఈ మూవీ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ మూవీ సూపర్ డూపర్ హిట్ అవుతుందంటే ఎటువంటి పరిస్థితుల్లోనే ఎటువంటి అనుమానం లేదు. ఇదైతే 100% నాకు అనిపిస్తుంది. అంత బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ ట్రైలర్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మనకు సపోర్ట్ చేయండి. Thank you so much, bye. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you so much. ఏమైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. బాయ్.